ఔరా, ఈ రచనా చమత్కృతి ఏమియో కాని ప్రకృతి సౌందర్యమును అధక్కరించుచు కురు సార్వభౌముడనైన నా మానసమును సైతము ఆకర్షించుచున్నది. వీరలు నా నుడి ఆలించి ఉండరు కదా. ఏమి వీరుల రూప లావణ్య అపూర్వములే. ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరిపై ఉండును? ఓయి మీరెవరు? ఇది ఏమి వీరు ప్రతివచనం బియ్యరు? ఓయి మీరెవరు? ఇచ్చట నుండుటకు గతంబేమి? <laughs> నేనెంత భ్రమపడితేని నిమేషత్వమే లేదే. సజీవ మనుష్యాకృతుల వల్ల భ్రమింప చేయుచున్నవే ఈ సాలభంజికలు. ఏమి విచిత్ర రూప కల్పన, మయూరి లోకోత్తర కళా కౌశలం అద్వితీయం, అపూర్వం. ఓ <laughs> ఇది ఏమి సభాభవనమున ఉద్యానవనమా? ఎంత రమణీయముగానున్నది. వివిధ ఫలఫలానద శాకాశికా తరువర విరాజితంబు రాజిత తరుస్కంద సమాసిత దివ్య సురవిలా పుష్ప వల్లిమ్మ తల్లిగా సంభాసురంబు భాసుర పుష్ప గుచ్చ sravan మధుర మధుర ససాధనాథ సంభ్రమర భ్రమర కోమల జంకార నినాద మేదురం మేదుర మధుకర ఘన ఘనాఘన శంకానర్ధన క్రీడావిరామ మయూర వార విస్తృత కలాప కలాప రమణీయం రమణీయ కోమల కలాప కలాప ఆలాప లాహిత జంగమోద్యాన శంకావహము గ్రీవాలాంకృత బిససూత్ర పాలిక సందీపిత హంస హంసీగణ విభూషితంబు వర్ణనాతీతంబు వర్ణనాతీతంబు ఆ చూడం చూడం నీ అపూర్వ రమణీయ రమణీయాకృతం దలంపించుచున్నది. ఇందలి మధువారిపురం ఇంచుక గ్రోలి ఈ పరిశ్రమను విశ్రమించదగాక. ఇది ఏమి ఇచ్చట నీరమే లేదు. ఇచ్చటి ప్రకృతి నన్ను పరిహసించుచున్నట్టున్నది. ఇది మయుని రచనా విశేషమా లేక నేను భ్రాంతి అవుతుండనైతున్నా? ఆ కనపడున్నదేమి? వివిధ మన వికారకుడ్య భాగాంతర్గత ద్వారదేశమా? తత్సువర్ణ శాఖాంత రోల్లిఖిత గారుతాత్మిత వల్లి సమ్మిళితమా? వల్లి సమ్మిళిత సల్లలిత పల్లవ సందోహమ మధ్యే పల్లవ సంపుట అత్యంత భాసుర పుష్పఫల ప్రధానమ పుష్పఫల మకరంద రస సేవనార్థ సమాగత షట్పద కీరవారమ తట్టా ఇట్టి త్రజగన్నూత సభాభవనము పాండవులాధీనము నుండుటయా. కాల స్వభావం కాల స్వభావం నిన్న మొన్నడు తనగ నిల్వ నీళ్ళ లేకుండిన పాండవులు దిగ్విజయమనరించి రాజసూయ మహాద్వార నిర్వహణ సార్వభౌమ పదమును అలంకరించుటయా. అభిమానధరులకు పూరమును అరిగాపులై వస్తు వాహనాది నానోవిధోపాయములు ఇచ్చి గౌరవించుటయా. ఏ లోకమునో పడి ఉండిన మయాగతగుండు త్రిలోకాదిగా ప్రాజమానము ఈ మయ సభాభవనము నిర్మించుటయా. పాండవులు అన్యజన దున్ని దీక్షలై విజృంభించుటయా. ఇదంతా కలడారగాంచుతూ సుక్షత్రియ వంశ సంజాతుండ ఈ సుయోధన సారం సహించి ఊరకుండుటయా. నా సమక్షమున ఊరును పేరున ధర్మజునకు నా సామంతులను ఉపాయం నర్పించి పరస్పర శిరకోటిల సంఘర్షణ డుల్లిన వజ్రమణి మయూకములు భూపతికి నూతన శోభను ఆపాదించి రత్న గర్భ నామం సార్థక పర్వ సాష్టాంగ దండ ప్రణామం ఆచరించు. హా, నాకు అవమానము కాదా? దుర్మదమ్మున ధర్మజుండు యుక్తాయుక్త విచార విదూరుండై సార్వభౌముని సమక్షమున జ్ఞానమైనను లేక స్వేచ్ఛగా వారి ప్రణతులను గైకొనుటయా. ఆ యోచించిన కొలది మనమున్న పట్టరాని క్రోధ వెళ్ళి వెలిసి దుర్భరమగుతున్నది. ఇంకా ఇచ్చట నిల్వజాల, ఇచ్చట నిల్వజాల, అదే ఆ కల్పన ద్వారం నిష్క్రమించదా. ఎచ్చటిది పాపిష్టి స్ఫటిక శిలాదం ఎంత బెట్టుగా కొట్టుకుని ఆసొద్దు పరిహాసొద్దని అపరాధ పరిహాసొద్దని పాంచాలి పంచపత్రిక ఏమా ఏమేమేని ఉన్మత్త వికటట్టహాసము పరిహాసము చేయుచుంటివా? కానిమ్ము కానిమ్ము, ఇప్పటికిది పరిహాస మాత్రమే. కాలాంతరమున ప్రళయ భైరవ వికటట్టహాస విస్ఫారిత భృకుటి ప్రభూత తీవ్ర వైశ్వార జ్వాల తీవ్ర వైశ్వార జ్వాల.